స్వామీజీ వారికి గట్టిగా క్లాస్ కొడదాం. స్వామీజీ వారి ప్రెజెన్స్లో మనం కూర్చుందాం, అందుకని వారిని రావాలని కోరాను. అందుకని ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆజ్ కా అభి హమ్ ఏ టాపిక్ పర్ बात कर रहा है सब लोग अहिंसा के बारे में, शाकाहार के बारे में। आपका आशीर्वाद से आपका अनुमति देने तो हम ये प्रोग्राम कंटिन्यू करेगा आपका। అప్పుడు ఒక నలభై రోజులు ర్యాలీ చేసినప్పుడు కొద్దిగా కొన్ని విషయాలు తెలిసినాయి. ఒక చోట నేను బాధపడతా గుంటూరులో, ఈ ర్యాలీల వల్ల ఏంటి ఉపయోగం, ఏం మార్పు వస్తుంది, మనకేదో పబ్లిసిటీ లాగా ఉంది, పేపర్లోనో టీవీల్లోనో ఏదో అది గొప్పగా ఉంది ఇది ఇది అంటున్నారు, కానీ అక్కడ ఎలా మారుతారు? మనం పేపర్లు పనిచేస్తున్నాము, ఉపన్యాసం ఇచ్చేస్తున్నాము, ఏం మారుతారు? నాకు బాగా బాగాలేదు అని అంటే అక్కడ ఒక జైన మిత్రుడు ఉన్నాడు, ఆయన చెప్పారు ఒక ఒక కథ. ఆయన ఏమన్నారంటే, ఒక అడవి తగలబడుతుంది, అడవి తగలబడుతుంటే దాన్ని కార్చిచ్చు అంటారు, కార్చిచ్చు వ్యాపిస్తూ ఉంది, అది ఆర్పడానికి ప్రభుత్వ అంటే వేల లక్షల ఎకరాలు తగలబడిపోతాయి అడవి తగలబడడం అంటే. దీన్ని ఆర్పాలి. ఆర్పడం కోసం హెలికాప్టర్ నుంచి మట్టి నీరు అన్నీ స్ప్రే చేస్తున్నారు, హెలికాప్టర్ల నుంచి మన ఫైర్ ఇంజన్లు అన్నీ పనిచేస్తున్నాయి, కానీ ఆరడం లేదు. అది జరుగుతుంది. ఒక పిచ్చుకొచ్చి నీళ్లు పోస్తుందంట. పిచ్చుకి నీళ్లు పోస్తుంటే మిగిలిన పక్షులు అన్నాయి, నువ్వు అంత పని చేస్తుంటే అది కా కంట్రోల్ అవడం లేదు, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత ఉన్నావు, నీ నోరెంత, నువ్వు పోసే నీరెంత, ఇదేం పిచ్చి పని అంటే ఆ పిచ్చిక అంది, నేను చేసే పని వల్ల అడవి తగలబడి ఆరడం లేదో నాకు తెలియదు, కానీ అడవి తగలబడిపోతున్న టైంలో నేనేం చేయాలో అది చేయడం నా బాధ్యత. నేను చేసే పని వల్ల ఏ మార్పు రాదని అనుకోలేదు, నేనేం చేయగలను అది చేయాలి. నేను ఈ పని చేస్తే ఏం పెద్ద ప్రపంచం మారిపోతుంది లేదో అని నేను డౌట్తో ఆగిపోవడం కాదు, నేనేం చేయగలను అది చేయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ యజ్ఞము దీనికోసం జరుగుతుంది. మహాకరుణ ధ్యాన మహాచక్రం జరిగేది దేనికోసము అంటే జీవుల్ని తినే ఈ దౌర్భాగ్యపు అలవాటు నుంచి, అచేతన చర్య నుంచి మనిషి ఎలా మార్పు చేయాలి, ఇంత ఘోరమైన పరిస్థితి నుంచి మార్పు చేయడానికి ఏం చేయాలి మనం, దీనికోసం పెడుతున్నాం. అంతే తప్ప ఇక్కడ చేసేసి కళ్ళు మూసుకుని అక్కడ ఏదో అయిపోతుంది అనే అదేమో జరుగుతుందేమో నాకు తెలియదు, కానీ దానికోసం కాదు ఇది. మనందరం ఏం చేయాలి, దీనికోసం మీరందరూ కూడా మీ మీ ఆలోచనని మరింత శ్రద్ధ పెట్టి మీరు మరింత శ్రద్ధతో తెలుసుకుని మనం అధ్యయనం చేస్తా ఎలా మార్పు చేయాలి అనేది ఆలోచించడం కోసం మనకి మిత్రులు మాట్లాడే మాటల్లో కొన్ని మనకి ప్రేరణ కలిగిస్తే దాని ద్వారా కూడా మనం చేయడం కోసం, మన కార్యరంగంలో ఏం చేయాలో తెలుసుకోవడం కోసం ఈ చర్చ. ఓకేనా?